నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆర్యవైశ్యుల మండలం నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ఆర్యవైశ్యుల మండల సంఘాల నూతన కమిటీలకు శుభాకాంక్షలు తెలిపిన యనమల ఆర్యవైశ్యుల సంక్షేమానికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. అనంతరం యనమల దివ్యను ఆర్యవైశ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో కుక్కడపు బాలాజీ, నార్ల భువనసుందరి, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, నార్ల రత్నాజీ, వెలగా వెంకటకృష్ణారావు, పెరుగొండ కామరాజు, చక్కా ప్రకాష్, గంది దిలీప్, వెలగా వెంకట గంగాధర్, రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు.
సహమాన ఉగ్రహ.
చిన్న విన్నపం మేడం, ఇక్కడ నేను అడగచ్చో అడగకూడదు నాకు తెలియదు. గత ఎన్ని సంవత్సరాల నుంచి మాకు ఒక వెయ్యి గజాలు ఆ, ఇంట్లో ఎవరైనా చనిపోతుంటే తల్లిదండ్రులు అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు, కొడుకులు అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు, తండ్రులు ఇక్కడ ఉన్నారు. కానీ వాళ్ళు వచ్చేదాకా కూడా కార్యక్రమాన్ని ఆఫ్ చేయడానికి ఎక్కడ వీలు ఉండట్లేదు. నాన్నగారితో గతంలో చెప్పాము, మాకు ఒక నాలుగు సెంట్లు మేము ఈ టైంలో మేము అడిగామని ఏమనుకోదండి, మాకు ఈ ఒక్క ఉపకారం చేసి పెట్టండి మేడం. మీకు ప్రత్యేకంగా.
మా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఐదు మండలాల నుంచి ఎన్నిక ఎన్నికైనటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్ అందరికీ. వాళ్ళ తునిలో ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడే నాకు భువన సుందర్ గారు చెప్పారు, ఎప్పుడు ఇంత అలా పెద్దగా పెట్టుకోలేదు, ఎక్కడ ఎక్కడక్కడే వాళ్ళు జరుపుకుంటారు, బట్ ప్రతి టూ ఇయర్స్ కి ఇది మెంబర్స్ అనేది ఎన్నుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ మన తునిలో ఆర్య వైశ్యుడికి ఇంత గర్వ గర్వంగా ఇంత సభ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన సీఎం గారు ఈ మధ్యనే కూడా పొట్టి శ్రీరామ్ శ్రీ పొట్టి శ్రీరాములు గారికి కూడా స్మృతి వనానికి సిక్స్ పాయింట్ ఏకర్స్ కేటాయించారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన తెలుగు జాతికి ఎంతో గర్వకారణం. వారి స్మృతి స్మృతివనం ఏర్పాటుకి సిక్స్ పాయింట్ ఏకర్స్ అలాట్ చేయడము మన తెలుగు జాతిని ఒక స్థాయికి తీసుకెళ్లడం అనేది జరిగింది. అందరూ కూడా మళ్ళీ మరొకసారి మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నాకు మెంబర్స్ పరిచయం అవ్వలేదు కానీ ముందుగా అందరికీ కూడా congratulations.
Thank you madam.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.